శ్రీ లలితా సహస్రనామాల్లో ఎనిమిది మరియు తొమ్మిదవ శ్లోకం. కదంబమంజరీ క్లుప్త కర్ణపూర మనోహర తాటంకయుగలీభూత తపనోడుపమండల పద్మరాగశిలాదర్శ పరిభావీ కపోలభూః నవవిద్రుమ బింబశ్రీ న్యక్కారిరదనచ్చద. ఈరోజు ఈ రెండు శ్లోకాల యొక్క అర్థం తెలుసుకుందాం. కదంబమంజరీ క్లుప్త కర్ణపూర మనోహర, కడిమి పూల గుచ్చములచే ఆభరణములచే సింగారించిన చెవులతో మనస్సును దోచునంత అందము కలిగినది. తాటంకయుగలీభూత తపనోడుప మండల, చెవి కమ్మలుగా జంటగా అయిన సూర్యచంద్ర మండలమును గలది. పద్మరాగ శిలాదర్శ పరిభావి కపోలభూహు, పద్మరాగమనుల అద్దమును పరిహసించు చెక్కిళ్ల యొక్క ప్రదేశము గలది. నవవిద్రుమ బింబశ్రీ న్యక్కారి రదనచ్చద, కొత్తదైన పగడముల యొక్క దొండపండు యొక్క శోభను తిరస్కరించు పెదవులు గలది. విద్రుమ అనగా పై పెదవి, బింబమనగా క్రింది పెదవి. ఓం హైం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.